హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది కొమ్మ కనకాంబరం పూలైతే ఇలా ఇచ్చుకున్నాయి, మొత్తం రాలిపోతున్నాయి. ఇది కొమ్మ కనకాంబరం. ఇక్కడ కాకర అనేది పెట్టాను. ఇక్కడ మీకు దొండపాదు చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, పందికొక్క కొరికేసింది మొదటికే. మళ్ళా అలా బూట్ చేశాను. ఇది ఇగుర్లు అనేది మళ్ళా వస్తుంది. చాలా మొండి మొక్క దొండ మొక్క, ఇగుర్లు అయితే వస్తుంది. ఇది వచ్చేసి సీతాఫలం. ఇంత చిన్న మొక్క పూత అనేది వస్తుంది. బయట పక్క మొలిసింటే ఎత్తుకొచ్చి నాటాను దీన్ని. ఇందులో కూడా కొంచెం కాకర పెట్టాను. కొన్ని కోళ్ళు పందికొక్కులు అలా చీకేసినాయి అన్నమాట. తులసి మొక్కలు కూడా ఇలా వచ్చేసాయి. ఇది వంగ మొక్క. కరివేపాకు ఇది కటింగ్ చేసేసాను, ఎందుకంటే మొదలు ఎక్కువగా అనేది పెరుగుతుంది అన్నమాట, లావు అనేది. ఇక్కడ పైపులు అయితే ఉన్నాయి, సెప్టిక్ ట్యాంక్ పైపులు. అందుకనే నేను మొత్తం కొట్టేసాను అనమాట. ఇది కూడా కొట్టేయాల. ఈ సైడ్ పిలక అనేది డెవలప్ చేసుకుంటాను. ఈ సైడు లావుగా ఉండేటివన్నీ కొట్టేస్తాను. నేను రోజు కోస్తూనే ఉంటాను కరివేపాకు ఎప్పటికప్పుడు, ఎవరైనా అడిగినప్పుడు అలా ఇస్తూ ఉంటాను. అందుకే ఎక్కువ గుబురుగా అనేది మనకు కనిపించడం లేదు. ఇక్కడ కూడా ఉందన్నమాట కరివేపాకు చెట్టు, ఇది కూడా డెవలప్ చేస్తున్నాను. కరివేపాకు పొడి చేసుకోవచ్చు, కరివేపాకు రైస్ చేసుకోవచ్చు, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ కూడా దొండపాదు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇది వరకు ఒక దొండపాదు అయితే వచ్చింది, అది విత్తనం ద్వారా వచ్చింది. చేదుగా ఉంటే మొత్తం పీకేసాను. ఇవి చూసారు కనకాంబరాలు, మాకు అంటు అయితే వచ్చింది. అందుకే పూలు పెట్టుకోకూడదు, ఎవరికి ఇవ్వకూడదు కదా, అందుకే ఇవి నేల పడిపోతున్నాయి. ఇప్పటికీ ఒక ఎనిమిది తూర్లు అయితే కోసాను మీకు వీడియో పెట్టినాక. కనకాంబరాలు ఏడు ఎనిమిది తూర్లు కోసింటాను.
ఇక్కడ మందారం ఉంది, అదైతే మల్లి చెట్టు. అలా పైకి అయితే పాకించేస్తున్నాం. ఇదైతే జాజి చెట్టు. జాజి చెట్లు రెండు రకాలు ఉన్నాయి. కదిరి జాజి, ఇది ఎప్పటికీ ఎనీ టైం కాస్తుంది. కదిరి జాజి అయితే ఒక ఆరు నెలలు మాత్రమే పూస్తుంది. ఎప్పటికీ పూలు పూజకైతే ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇగుళ్ళు అనేది వస్తున్నాయి. మల్లి చెట్టు ఆకు తెచ్చాను కదా, ఇది మొగ్గ వస్తుంది. నేను ఊహించినంత మొగ్గ అయితే రాలేదండి. దానికి కారణం ఏంటంటే ప్రతి ఇయర్ ఏం చేసేదాన్ని, ఆకు దుర్చిన తర్వాత ఒక వారం పది రోజులు వాటర్ అనేది ఇచ్చేదాన్ని కాదు. కానీ ఈ జాజి చెట్టు కోసం వాటర్ అనేది ఇచ్చాను. రెండు ఒకే మొదట్లో ఉన్నాయి కదా, అందుకే మొగ్గ అనేది ఎక్కువ రాలేదు. ఇదైతే ఈ మిస్టేక్ అయితే జరిగింది, నాకు తెలుసు. ఇంకా ఆ మొక్క పాపం పాడైపోతుంది, మొగ్గతో ఉంది కదా అని నేను దీనికి వాటర్ ఇచ్చాను. ఒకటి రెండు ఒకే పాదుల్లో ఉంటే అందుకే మొగ్గ అనేది ఎక్కువ రాకుండా ఆకు అనేది వచ్చింది. మట్టి మిశ్రమం అయితే కలిపి పెట్టాను. సరే, తోటకూర, సిర్రాకు, అది మూడు రకాల ఆకు అయితే మొలుస్తుంది. ఆకు వచ్చిన తర్వాత మళ్ళీ విత్తనాలు అయితే పెడతాను. కలిగా పెట్టి మట్టి పందిరి కూడా రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇదివర ఇదివరకు అయితే నిలువు పందిరి అనేది ఉండేది, ఇప్పుడు అడ్డ పందిరి అనేది పెట్టాను. ఇది కరెంట్ వైర్ లాగా ఉంది కదా, నాకు ఈ ఫిల్లర్ సపోర్ట్ సహాయంతో పెట్టాను అనమాట. ఇక్కడ ఒక కట్టి పెట్టి దీనికి ఈ కడ్డీకి బాగా చుట్టేశాను అనమాట, ఈ కట్టి అనేది పడిపోకుండా. ఆ తర్వాత ఇక్కడి నుంచి కట్టడం జరిగింది తాళ్ళు. ఈ ఇది ఈ చీర అనమాట, పాత చీరలతో. నాకైతే రెండు చీరలు అయితే పట్టాయి. ఈ చీర అయితే పాప అల్లకం అల్లింది అనమాట మ్యాట్ కోసం, కానీ నేను దీనికి ఉపయోగించుకున్నాను. ఇటువైపు పిల్లర్కి కూడా ఇట్లా చేసి ఇక్కడి నుంచి చూపిస్తాను వీడియో. ఉందండి. ఆ రెండు పిల్లర్కి ఇలా కట్టెల సహాయంతో పెట్టి ఇట్లా పొడవు లెంత్ అనేది కొంచెం పెంచాను అనమాట. లెంత్ అనేది వచ్చింది. ఇదివరకు ఇది ఈ దీనికి దీనికి మాత్రమే తాడు కట్టేదాన్ని, మనకు జాన కంటే ఎక్కువ ఉండేది కాదు వెడల్పు. ఈ కట్టి పెట్టిన దానివల్ల చాలా వెడల్పు అనేది వచ్చింది. ఇప్పుడు మనం తీగ జాతి మొక్కలు బాగా పెంచుకోవచ్చు, బీర సొర పెంచుకోవచ్చు. చిక్కుడుకైతే బరువు ఉండలేదన్నమాట.
బీర, కాకర, సొర అయితే పెంచవచ్చు, పొట్ల కూడా పెంచవచ్చు. నేను అవే పెడతాను. చిక్కుడైతే ఈ దఫా ఇక్కడ పెట్టనులేండి, కిందనే పెట్టి ఎట్లా ఒకట పాకిస్తాను. పిట్ట గోడ మీద కూడా చూసారా ఎన్ని మొక్కలు అయితే పెట్టాను. ఇక్కడ విపరీతమైన ఎండలండి. ఇక్కడైతే మొక్కలు అస్సలు ఇప్పుడు తట్టుకోవడం లేదు. మనకు ఆకుకూరలు, వంకాయలు మాత్రమే వస్తున్నాయి. నేను అవి కూడా వీడియో చేయలేదు. ఇది ఒక రకం తోటకూర. మిల్లీ బగ్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి ఎండాకాలంలో. ఈ సిమెంట్ లేని మధ్యలో మూడు వంగ మొక్కలు అయితే నాటాను. ఆకులు కూడా నేను తీసేసాను. చూసారా మిల్లీ బగ్స్. ఇది కమ్మాలాకు, ఇది వచ్చేసి పాయలాకు, అదే గంగగోలి కూర అంటారులా అది ఉంది. ఈ జామ మొక్క ప్రూనింగ్ చేసినాక విత్తనం ఇగుర్లు అయితే వచ్చాయి. ఇంకా దొండ తీగ అనేది మళ్ళీ ఇక్కడే పాకిస్తాను. చిక్కుడు, దొండ ఇట్లానే చేశాను పందిరి. ఇది ఊగినా పడిపోదు అన్నమాట. ఇక్కడ ఇంకా బాగా స్టాండర్డ్గా కడతాను. మళ్ళీ చెట్టు అనేది పైకి వచ్చేసింది. సో ఇది వచ్చేసి బట్టలు ఆరేసుకుంటే తంతి మధ్యలో పెట్టాను అన్నమాట. ఇట్లా మనం కట్టెలు పెట్టుకుంటే బాగా స్టాండర్డ్గా ఉంటుంది పందిరి అనేది. మొగ్గ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లాస్ట్ పిల్లర్ వరకు అల్లిచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అటువైపు కరెంటు తీగలు ఉన్నాయి, అందుకనే నేను అటువైపు పెంచలేదు. గాలి వానకు ఉండి పడిపోయింది ఇటుపక్క మల్లి మొక్క. పాత వీడియోలు ఉన్నాయన్నమాట మల్లె చెట్టు గురించి. బాగానే ఇగుర్లు వస్తున్నాయి, మొగ్గ కూడా ఉంది. ఈ టబ్బల్లో మట్టి కలిపి పెట్టుకున్నాను. మూడు శాతం మట్టి, ఒక శాతం పశువుల ఎరువు, ఒక శాతం ఆవుల ఎరువు, ఇంకొక శాతం వచ్చేసి ఊక వరి పొట్టు. కింద అడుగు బాగాన ఎండుటాకులు వేసేసాను. వేపాకు, మల్లాకు, జాజాకు పెట్టేశాను.
ఈ ఆకుకూర పెరిగినాక మొత్తం తీసేసి ఆమె విత్తనాలు అయితే నాటుతాను. ఇప్పుడు కూడా వేసి నాటుకోవచ్చు. ఇంకా మట్టి అనేది వేడి అనేది తగ్గుతుంది అనమాట ఇట్లా కలిపి పెట్టుకుంటే పాట్ మిక్సింగ్. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కోసం నేను తీస్తున్నాను. ఇంకా జూన్ నెల స్టార్ట్ అయిపోయింది. మనం తీగ జాతులు పెట్టుకుంటాం కదా, బీర, కాకర, సొర. మీకు ఈ పందిరి ఏమైనా ఉపయోగపడుతుందేమోనని వీడియో తీస్తున్నాను. చూడండి, ఇట్లా ఫిల్లర్స్ కానీ ఉంటే మీకు సపోర్ట్ ఇచ్చి ఇట్లా ఇది అడ్డ పందిరి అంటారు. మీకు ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను ఈ పందిరి. ప్రతి ఒక్కరికి పందిరి అనేది ఏదో ఒక పందిరి అవసరం కదా. ఇది కానీ నచ్చితే మీరు చేసుకోండి. మీరు చేసి ఇంకొకరికి కూడా పంపండి. అదే వీడియోల్లో పెడితే ఇంకో పది మంది చూస్తారు కదా. మనం వీడియోల్లో పది మంది చూసినా మీరు చేసి చూపించండి, ఇంకో పది మంది చూస్తారు. నేనేమి కాపీ కొడుతున్నారు నేను అట్లా ఏం ఫీల్ అవ్వను ఫ్రెండ్స్. మనం చేసేది పబ్లిక్ కోసం కాబట్టి మీరు కూడా పబ్లిక్ అందించండి. నేనేం అనుకోను. మన దాంట్లో చూసి నేర్చుకొని మళ్ళీ వాళ్ళు వీడియోలు పెట్టుకుంటున్నారు మీరు అని నేనేం ఫీల్ అవ్వను అనమాట. చేసి చూపించి మీరు ఇంకా బెటర్గా ఇంకా బాగా చూపించి మీరు కూడా యూట్యూబ్లో పెట్టండి, నేను కూడా చూస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Okay, thank you, bye.